కాళేశ్వరానికి పోయిన భారత్ బీఆర్ఎస్ పార్టీ మూడేళ్ళు కాలే, మానవ అద్భుతం కాళేశ్వరం అని చెప్పింది. ఇవాళ ఆ కాళేశ్వరం కుంగిపోతే, ఇవాళ ఆ నీళ్లు నిర్మాణం రాకపోతే, ఆ నీళ్లు రాక ఇలా పంటలెండే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. పంటలెండే పరిస్థితి చూస్తా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీని, రాజకీయాలు చేయకుండా రాజకీయాలు చేయకుండా శాశ్వత పరిష్కారం దృష్టి పెట్టడమే కాకుండా తాత్కాలికంగా పంటలు ఎండిపోకుండా ఇవాళ ఏదన్నా ఒక పద్ధతిలో మళ్ళీ నీళ్లు తెచ్చి ఈ రెండో పంటను కాపాడమని చెప్పి కోరుతున్నా. మూడో డిమాండ్ కూడా చేస్తా ఉన్నా, ఇవాళ కుంగిపోయిన పిల్లలు మరి బాగు చేస్తావా ఏం చేస్తావా కానీ రైతుల మాత్రం ఇబ్బంది పెడితే ఇవాళ ఖబర్దారని చెప్పి ఈ ప్రభుత్వం హెచ్చరిస్తున్నా. వీళ్ళు కొట్లాడుతున్నారు, వాళ్ళు కొట్లాడుతున్నారు కానీ మరి నేను రిపేర్ చేస్తా లేదో చెప్తలేరు. ఆనాడు అధికారం రాకమునుపేమో సిబిఐకి ఏమని చెప్పిండు, ఇవాళనేమో సప్పుడు చేస్తలేరు. నేను అంటున్నా, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నిజాయితీ ఉంది. ఇక్కడ జరిగిన అక్రమాలలో కనుక దోషులు తేలితే శిక్ష పడాలంటే సిబిఐకి అప్పచెప్పాలని చెప్పి ఆనాడు ఏదైతే కోరినవో తక్షణమే అప్పచెప్పకపోతే కనుక నిన్ను కూడా అనుమానపడే పరిస్థితి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.